కొంచెం సేపు మనము నూనెలోనే బాగా మగ్గాల. చూడండి. నమస్తే అండి, welcome to Pampa Kitchen. నేను ఈరోజు చాలా సింపుల్గా, మేము కడపలో ఉంటాం కదా, మా స్టైల్లో maamidikaaya pachadi ఎట్లాగా చేసుకుంటామనేది చెప్తాను. అంటే రాయలసీమ స్టైల్ అంటారు కానీ రాయలసీమలో చాలా రకాల ప్లేసెస్లో వేరే వేరేగా చేసుకుంటారండి. ఇప్పుడు రైల్వే కోడూరు అనుకోండి, వాళ్ళు చెనక్కాయ విత్తనాలు వేసి మామిడికాయ వేసి చేసుకుంటారు, ఒక్కొక్కసారి నువ్వులు వేసి చేసుకుంటారు. మరి మేమైతే ఇక్కడ కొంచెం ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తాను, చూద్దాము. మరి నేను చూపించిన మామిడికాయకి ఇవి ముక్కలండి, బాగా ఒక పెద్ద గుప్పెడు ఉంటాయి. దీనికి కొలత అంట మనం చెప్పలేము కానీ పులుపుని చూసే, మరి ఒక ఉప్పు పులుపు చూస్తాను నేను. చాలా పులుపు ఉందండి. మరి మినిమం మనకి ఒక 10-12 కాయలు అయితే పడతాయి. మరి ఇవి నేను రోట్లో అంత వేసి దంచడం లేదు, మిక్సీకే వేసేస్తున్నా. ఇప్పుడు మిక్సీకి వేసేసుకుందాం మనం. నేను కొన్ని పక్కన తీసి పెడతాను, ఈ కొన్ని పక్కన తీసి పెడతాను. ఈ ఎండుమిరపకాయలు దీంట్లో మనకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. మళ్ళీ తిరువాతలు కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మరి కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు కారం మాత్రం మనం గ్రైండ్ చేసేటప్పుడు చూసుకొనే వేసుకోవాలా. ఇందులో కొన్ని కొన్నిగా తీసుకొని నేను గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇవి మాత్రం పక్కన పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇట్లాగైంది. ఇంకా మిగిలినవి మామిడికాయ ముక్కలు కూడా వేసేసి మొత్తం గ్రైండ్ చేసుకొని వస్తాను. చూడండి, ఇదంతా చాలా మెత్తగా మెదుపుకోవాలా. లాస్ట్లో ఇవి మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఈ పక్కన తీసి పెట్టుకున్నవి వేసుకొని ఎక్కువ మెత్తగంత రుబ్బకుండా ఒక ఊరికే ఒక తిప్పట్లు తిప్పుకొని వచ్చేస్తాను. చూడండి, అట్లా లాస్ట్లో కొన్ని ఉప్పులు వేసుకొని ఒక్క ముక్క కొట్టేస్తే మనకి రోట్లో దంచినట్టే ఉంటుంది. ఇప్పుడు మనం తిరువాత పెట్టేస్తాము. నూనె దీనికి ఒక కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె కాగిపోయింది. దీనికైతే నేను చెనక్కాయ నూనెనే వేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఆవాలు వేసినాను, జీలకర్ర వేసినాను. తెల్లగడ్డలు అయితే మరిన్ని వేసుకోవాల్సిందే, బాగుంటుంది. తెల్లగడ్డలతోనే రుచి అంతా వచ్చేది. ఒక 2 ఎండుమిరపకాయలు అట్లా తుంచి వేస్తాను.
కరివేపాకు వేస్తున్నా, కొంచెం అంత ఇంగ వేసినాను. ఈ మామిడికాయల పచ్చడికి అంత తెల్లగడ్డలు ఇంగవతోనే టేస్ట్ అదిరిపోతుంది. మరి ఇట్లా బాగా తెల్లగడ్డలు మంచి వాసన వస్తూ ఉండేటప్పుడు మనము ఈ మిక్సీలో ఉండే పచ్చడి అంతా వేసేస్తాము. నీళ్ళంతా ఏం కలపకూడదు. కొందరు నీళ్ళు వేసి ఉడికిస్తారు కూడా, నేనైతే అట్లాగంతా ఏం ఉడికించను. కొంచెం సేపు మనము నూనెలోనే బాగా మగ్గాల. చూడండి, ఇది బయట ఉన్నా కూడా ఒక వారమైనా పోదండి, చెడిపోదు. ఎందుకంటే మనం ఎక్కడే కానీ నీళ్ళ తేమే వాడలేదు కదా. చూడండి, నూనె అంతా బాగా బయటికి వదులుతూ ఉంది కదా. మరి ఇట్లాంటప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. అంతేనండి, మామిడికాయల పచ్చడి తయారైపోయింది. మరి టేస్ట్ ఎట్లాగుందో ఓకే చూద్దాము. చూడండి, పచ్చడి అయిపోయింది. ఇంకా మనం ఇది వేసుకొని టేస్ట్ చూద్దాం ఎట్లాగుందో. ఇట్లా వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని చాలా బాగుంటుందండి ఎండలకాలం. ఇట్లాగా కొంచెం పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇందులో ఉండే ఎండుమిరపకాయ చూడండి, తిని చూద్దాం. మరి కాలిపోతుందండి. బా ఎంత బాగుందంటే అసలు ఎండలకాలం అసలు అన్నమే తినబుద్ధి కావటం లేదు. ఈ మామిడికాయల పచ్చడి ఉంటే మాత్రము బ్రహ్మాండంగా తినేస్తాము. మరి మీరు కూడా మా రాయలసీమ స్టైల్లో maamidikaaya pachadi ట్రై చేయండి. బాగుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.